మెగా అల్లు కుటుంబాల మధ్య దూరం పెరుగుతోందని చాలా కాలంగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రెండు కుటుంబాల్లో పెద్దలు ఆ దూరాన్ని తగ్గించాలని ప్రయత్నిస్తోంటే వారి వారసులు మాత్రం అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లు అనిపిస్తోంది. నిజానికి ఏపీ ఎలక్షన్స్ కు ముందే అల్లు అర్జున్ రామ్ చరణ్ కు పడటం లేదంటూ కొన్ని రూమర్స్ చక్కర్లు కొట్టాయి. ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తోందని పుకార్లు వినిపించాయి. చెప్పను బ్రదర్ కాంట్రవర్సీ తర్వాత mega fans మీటింగ్ పెట్టి మరీ బన్నీని తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. అది అలాగే కొనసాగుతుండగా ఎన్నికల టైంలో అల్లు అర్జున్ నేరుగా నంద్యాల వెళ్లి తన స్నేహితుడైన వైసీపీ అభ్యర్థి శిల్పా రవికి మద్దతు ప్రకటించారు. అప్పుడే మెగా బ్రదర్ నాగబాబు పరోక్షంగా బన్నీని ఉద్దేశిస్తూ ఓ ట్వీట్ పెట్టారు. ఆ తర్వాత sai dharam tej సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని unfollow చేశారు. అప్పటి నుంచి మెగా అల్లు అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియాలో fan war షురూ చేశారు. ఇక అల్లు అర్జున్ అరెస్టు సమయంలో చిరు ఈ గ్యాప్ ని తగ్గించే విధంగా ఒక అడుగు ముందుకేశారు. బన్నీ కూడా పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన వెంటనే చిరు ఇంటికి వెళ్లి తామంతా ఒకటే అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ పరామర్శించకపోవడంపై అనేక కథనాలు వచ్చాయి. అయినప్పటికీ ఏదో ఒక సందర్భంలో ఇరు వర్గాల కుటుంబ సభ్యులు కలుస్తుండటంతో వివాదాలు సమసిపోయాయని అందరూ భావించారు. అయితే తాజాగా allu aravind చిరుతా సినిమాపై చేసిన కామెంట్స్ దుమారం రేపగా వెంటనే allu aravind స్పందించి చరణ్ తనకు కొడుకు లాంటివాడని, చరణ్ తనకు ఏకైక మేనల్లుడు, తాను అతడికి ఏకైక మేనమామను అంటూ ఎమోషనల్ గా చెప్పారు. దయచేసి మమ్మల్ని వదిలేయండి, చరణ్తో నాకు మంచి రిలేషన్షిప్ ఉంది, ఏదో పొరపాటున నేను అలా సైగ చేశాను, అలా చేసి ఉండకూడదు అని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఆ వెంటనే పుష్ప సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ తన ఆర్మీ గురించి మాట్లాడి మరోసారి వివాదాల పాలయ్యారు. ఆ తర్వాత చిరు లైలా ఈవెంట్లో పుష్ప ప్రస్తావన తీసుకురావడమే కాకుండా ఆ సినిమా అంత పెద్ద విజయం సాధించినందుకు తనకు చాలా గర్వంగా ఉంది అని చెప్పడంతో మళ్లీ బంధం అల్లుకుంది అని అందరూ భావించారు. అయితే ఇది జరిగి 24 గంటలు గడవక ముందే రామ్ చరణ్ Instagram లో బన్నీని unfollow చేయడంతో మరోసారి మెగా అల్లు క్యాంప్లో ఏం జరుగుతోందనే చర్చలు మొదలైపోయాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. అయితే అల్లు అర్జున్ ను రామ్ చరణ్ unfollow చేసినప్పటికీ ఆయన తమ్ముడు శిరీష్ ని మాత్రం ఫాలో అవుతుండటం గమనార్హం. మరోవైపు మెగా కోడలు ఉపాసన కొణిదెల తన ఇన్స్టాలో బన్నీని ఫాలో అవుతున్నారు. దీంతో పొరపాటున ఇలా జరిగిందా లేదా కావాలని unfollow చేశారా అనేది తెలియాల్సి ఉంది.